ప్రజాస్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ అధికారంలోకి రాకుండా ఎవరు ఆపలేరు సో ఎవరైనా కుట్రలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ముందు ముందు ఇంత ముందు కంటే కూడా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు దాంట్లో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇటువంటి కుట్ర ఎటువంటి కుట్రలో ఇటువంటి కుటీల రాజకీయాలు ఇవన్నీ కూడా ఆపితే మంచిదని చెప్పి నేను అందరికీ ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తాను ఫస్ట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్ జరగాలి అది ఎందుకంటే నాకు ఫస్ట్ ఒక టప్ అండ్ సౌండ్ నేను పడింది నేను అక్కడ ఉన్న ఒక ఫార్టీ థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్ తర్వాత సీఎం గారి చేయబెట్టుకుని కిందకు తోటం చూసాను నేను ఇంకా ఏదైంది అనుకుంటే ఈ లోపు దెబ్బ వెళ్ళి పక్కనే వెలంపల్లి గారికి కూడా కంటికి చాలా తీవ్రమైన గాయం అయింది ఇవాళ చాలా ఇది చాలా తీవ్రమైన పరిణామం మామూలు ఇలాగ ఉంది కదా ఇప్పుడు నేను అనుకుంటా ఏంటంటే ఇప్పుడు వివేకానంద స్కూల్ ఉంది పక్కన టార్గెటెడ్గా అది దరగదు అది కంపల్సరీ ఏదో కుట్ర దీంట్లో లోకేష్ ఒక ఆరు వందల మందిని హైర్ చేసుకుని ఒక నాలుగేళ్ల నుంచి ఇదే పనిలో ఉన్నాడు సోషల్ మీడియాలోనే బతుకుతున్నాడు అతను కాబట్టి అతను సోషల్ మీడియాలో ఇటువంటి పనులు చేపిస్తాడు ఎవరి మీద చేపిస్తాను అలవాటు పడిపోయాడు సో ఇటువంటి దుష్ప్రచారాలు ఇటువంటివన్నీ చేయడం అతను అలవాడైపోయింది లోకేష్ అనే వ్యక్తికి ఇది ఖచ్చితంగా కూడా ఇమీడియట్గా చాలా తీవ్రంగా పరిణమించి మేము ఇక్కడే కదా ఢిల్లీలో కూడా ఎలక్షన్ కమిషన్ మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం ఆయన ప్రజాదరణ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ వాళ్ళు ఎవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు ఎస్పెషలీ విజయవాడలో